దయచేసి ఈ చిన్న నిడివి గల వీడియోను 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన పిల్లలకు, భావితరాలకు మన ఇతిహాసాల్లో ఉండేటటువంటి విలువైన కథలను, మన సంస్కృతి సంప్రదాయాలను, ఈ నేలకు గొప్పతనాన్ని, వీటన్నింటినీ చెప్పేటటువంటి ఒక వ్యవస్థ లేదు. కానీ అటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకొని చాలా సులువైన మార్గంలో మీ పిల్లలందరికీ కూడా జ్ఞానాన్ని అందించే, వాళ్ళని నీతిమంతులుగా తీర్చిదిద్దే, వాళ్ళని భావి భారత పౌరులుగా బాధ్యతాయుతమైనటువంటి స్థాయిలో తీర్చిదిద్దేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ముందుకు సాగుతూ ఉన్నారు Thavaasmi. Thavaasmi culture immersion program అనే పేరిట transforming young minds into future leaders అనే శీర్షికన వీళ్ళు ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వివరాలు నేను ఆల్రెడీ మన Bharatavarsha యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టడం జరిగింది. పిల్లలకు సనాతన ధర్మ మూలాలను పరిచయం చేసి వారిని ధీరులుగా తీర్చిదిద్దే అద్భుతమైన ప్రోగ్రాం ఈ Thavaasmi culture immersion program, TCIP, Thavaasmi culture immersion program. ఈ ప్రోగ్రాంను రామాయణం మీద 10 సంవత్సరాలకు పైగా పరిశోధన చేసి తవాస్మి అనే అద్భుతమైన పుస్తకాన్ని మనకు అందించిన శ్రీరామ చక్రధర్ గారి బృందం వారు స్వయంగా ఈ తరగతులను తీసుకోవడం విశేషం. 10 సంవత్సరాలు పైబడిన వారందరూ ఇందులో పాల్గొనవచ్చు. మరిన్ని వివరాలకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లు 9346634720, 7670915451 నెంబర్స్ను సంప్రదించండి. వెంటనే మీ పిల్లలను రిజిస్టర్ చేయండి పేర్లను. ఈనాటి స్కూళ్లలో కేవలం ర్యాంకుల పట్ల దృష్టి ఎక్కువ అవుతుంది తప్ప విలువలను అందించే ప్రయత్నాలు కనుమరుగవుతున్నాయి. ఆ స్పేస్ని వీళ్ళు తప్పకుండా జస్టిఫై చేస్తారు, దాన్ని ఫుల్ఫిల్ చేస్తారు. అలాంటి విలువలను అందించే ప్రోగ్రాం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇది ఒక మంచి అవకాశం. సో ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అనేవి నేను మన Bharatavarsha కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్నాయి, యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. దేశం, ధర్మం, దైవం, దృఢం, ఈ యొక్క కాంబినేషన్ని మీరు అర్థం చేసుకుంటేనే వీరు ఏ స్థాయిలో ఆ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాన్ని డిజైన్ చేశారు. అంతా ఆన్లైన్లో ఉంటుంది. చాలా ఒక తక్కువ సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఎలా, ఏంటి, ఎప్పుడు అంటే మనకున్నటువంటి దైనందిన కార్యక్రమాలకు ఏమాత్రం ఆటంకం కలగకుండా, విద్యార్థుల రొటీన్ లైఫ్కి ఏమాత్రం ఆటంకం కలగకుండానే ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. ఈ నెంబర్స్కి కాల్ చేయండి. వెంటనే కాల్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ వాళ్ళే చెప్తారు. సో ఫర్ మోర్ డీటెయిల్స్ ఈ నెంబర్కి ఫోన్ చేయండి. కొత్త బ్యాచ్ త్వరలోనే స్టార్ట్ అవుతుంది. సో మన పిల్లలు మన భవిష్యత్తు, మన భారతదేశపు భవిష్యత్తు అని ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వండి. ఇది మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అనుకుంటే 10 మందికి షేర్ చేయండి.